గడవడిగా నవాబు గడవడిగా
గడగడ వణుకుదా, గడగడ వణుకుదా, గడగడ వణుకుదా, గడగడ వణుకుదా,
గడగడ వణుకుడు ఎత్తారు పడి తోడుగా
గడగడ గడవడిగా నవాబు గడగడ గడవడిగా.
ఆకాశమ్మ అదిరిపోవురా ఆకాశమ్మ
అదిరి బావురా, అదిరి బావురా, అదిరి బావురా.
ఆకాశమ్మ అదిరిపోవురా పూజమ్మ వణికిపోవును
గడగడ గడవడిగా నవాబు గడగడ గడవడిగా.
నవాబు నవాబు
గడగడ
నవాబు గడగడ గడవడిగా
గడగడ గడవడిగా గడగడ గడవడిగా.
ఓరి మనిషా ఆవరే ఓట్రే
పిలిచిన వాడో ఎవడరా, ఎవడరా వాడో ఎవడరా, నన్ను పిలిచిన వాడో ఎవడరా, కాలుకు దండలు చూడరా, వాని కష్టం బట్టలు చూడరా.
ఓరి మనిషా, నేను ఇప్పుడు ఎవరిని
నువ్వు
ఎవరు నేను ఇప్పుడు
నాకేం తెలుసు? కాటిపాపడు ఉండేట్టున్నావు కదయ్యా.
నేను కాటికి పాపడా? లే, నేనెవరనేది నా చరిత్ర తెలుస్తున్నాను విను,
నీ చరిత్ర
తెలుస్తున్నాను విను.
ఏమిటి?
ఆరికొట్ట పరిపాలన చేసే సాయబు నా బాబు నేను. ఆరికొట్టకే పెద్దముల సాయబు దొరగారు నేను. కోటకు దిగిన కోరసింహాన నా బాబు దొరగారు నేను. మించిలో నీకే నెత్తి పెరుగురు నా బాబు దొరగారు నేను. భగవానికి పక్కవల్లనే పీటి సదరవారు నేను.
కలిగిన సిపాయి నేను. ఓరి మనిషా, హారికోటకే పెద్ద పులి.
ఎంత పిల్లి
పులిరా?
పులి మచ్చలయ్యా మచ్చలా
పులితో సమానమైనటువంటి వాణి.
అట్ట చెప్పు.
కోటకు తగిన కోరసింహ ఈ బ్రిటిష్ ద్వారా మించిన వారికి నెత్తి పిడుగు, పగవానికి పక్క పళ్ళెము, గవర్నమెంట్కే మించిన వాని. అగ్గి మింగి బొగ్గు కక్కుతున్నాను, బొగ్గు కక్కుతున్నాను.
అగ్గి మింగి బొగ్గు కక్కుతున్నావా?
అవునరా?
అందుకని గవర్నమెంట్ సమ్మానే ఆడ సుమా ఆపుతా అంటే పక్క దిగి దింకొని పోయిందా?
మొరడ మేసమ పాడ గడ్లం కలిగిన ఈ సిపాయి ద్వారా ఆరుకోట పరిపాలన చేస్తున్నారా?
అవులే, ఇదంతా మనకేనా పోతా, నాకేం తెలుసు?
నా ఆరుకోట తీరిన విధానం ఏమన్నా తెలిసినా? పాతునూరు పాపన్న భయుడు పాయ వేసున్నారు నా హారుకోటకి. రాయచోటి రామన్న భయుడు రాజమల్చి ఉన్నాడు.
అవులే,
గోల్కొండ గోవింద భయుడు గోడగట్టి ఉన్నాడు. మరియాల మాబూసావు మణిగాతం వేసిన్నారా?
మడియాల సాబు
మడియాల మాబూసావు మణిగాతం వేసున్నాడు నా హారుకోటకు.
అవులే,
చూర్రా ఎట్లా ఉందో.
అవును అవును, వేసినాడు ఏక ఆడే తెమ్మకొట్ల
ఏయ్, నా హారుకోట పైపోతామని తెలిసిన?
అయిపోతుంది, నాకేం తెలుసు?
లోపల బంగారు పోతారా హారుకోట. లోపలెల్లా బంగారుతోనే పోతా, వెలిగానంతా వెండిపోతా.
అవు అవు భలే. అవులే,
కోడిగుడ్ల పాలిష్ లోపల.
ఆ?
నెమిలి గుడ్డ నేతి లోపల తిరిగిన హారికోటకు పచ్చి రక్తము కొత్త సున్నము గోడకు పైపోతా.
అవులే. పచ్చి రక్తం కొత్త సున్నం వేసి గొప్పు కొట్ల కోట.
రే అత్తరు పన్నీరు పునుగు జవాలు చెట్టుతో అలంకరించి ఆ గోడకు మైనా కొట్టినాం.
ఆ? ఆ. అవులే అవులే అవు, అందుకని వాసన రాదులే.
రే ఇప్పుడు ఎన్ని చుట్టూ ఆకారంగా తిరగడదు నా హారికోట తెలుసా?
ఆ? ఆ? ఏం తెలుసు నాకేం తెలియదు చెప్పు.
మూడు చుట్ల ఉన్న హారికోట ముద్దుగా మంత్రి, నాలుగో చుట్ల ఉన్న హారికోట మేము మంత్రి, ఏడు చుట్ల ఉన్న హారికోట ముద్దుగా మంత్రి, పది చుట్ల ఉన్న హారికోట పట్టుగా మంత్రి, అందుకు పైన ముద్దల కోట పొత్తుగా మంత్రి. మూడు చుట్ల హారికోట ముద్దుగా తీరి ఉన్నది, నాలుగు చుట్ల హారికోట నయంగా తీరి ఉన్నది, ఏడు చుట్ల హారికోట ఎచ్చుగా తీరి ఉన్నది, పది చుట్ల హారికోట పట్టుగా తీరి ఉన్నదిరా.
తీరింది తీరింది తీరింది. అవులే బా, ఏం తీరింది పా?
అంతకు పైన ముత్యాల కోట మహాముద్దుగా తీరి ఉన్నది.
బా ఏముంది పా? వెళ్ళుంది.
ఆ ముత్యాల కోటలో మేము ఉండేదానికి రా.
మా అమ్మ మా అమ్మ ఇంటికాడ తెచ్చిందా?
అవును. ఏ నా భార్య భూమిసాని.
ఓ అట్ట చెప్పు పా.
ఆహా రే ఇప్పుడు ఆరుకోట అంతా తిరిగి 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 చాలా ఆయాసముగా ఉన్నది,
ఏం కావాలా
అంటే అలసటగా ఉన్నది.
అలసటికి? ఏం కావాలా అంటున్నా.
మధువు కావాలరా మధువు.
మధు అంటే
రే సాతను రే రాయి కావాలరా కాబోయే జాడేలో నాకు. పాతను రే ఎత కళ్ళు కావాలరా అరవై లట్టేలో నాకు. లట్టే మీద లట్టే కొట్టే జావారే బచ్చా. ఏ సాతనూరు సర్ర యాభై జాడీలు, పాతనూరు ఎత్తుకలు అరవై లట్టీలు, లట్టి మీద లట్టి కొట్టి లెక్క జావురే ఊట్లో బచ్చా.
అవులే తీసుకున్న తప్పి.